ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ పేస్వాడ. పెహల్గాం దాడితో భారత్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ఘటనపై ప్రతిస్పందనగా తక్షణమే దౌత్యపరమైన ఒత్తిడి పెంచడంతో పాటుగా భవిష్యత్తులో ఆర్థికంగా కోలుకోకుండా చేసేందుకు సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసింది భారత్. కానీ ఈ దాడికి కారణమైన ముష్కరులను వదిలిపెట్టొద్దని దేశ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అందుకే ఇలాంటి టైంలో పాక్పై ఎలా ప్రతీకారం తీర్చుకుంటారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే సైనిక చర్య తీసుకోవాలంటే మాత్రం భారత్ ముందు నాలుగు మిలిటరీ ఆప్షన్లు ఉన్నట్లు నిపుణులు చెప్తున్నారు. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మొదటి ఆప్షన్ ఫైటర్ జెట్లతో ఎయిర్ స్ట్రైక్స్. భారత వాయుసేన Rafale, Mirage two thousand, Sukhoi thirty వంటి అధునాతన జెట్లతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ లేదా పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయగలదు. రెండు వేల పంతొమ్మిది బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్లో మిరాజ్ టూ థౌజండ్ జెట్లతో జైష్ ఏ మహమ్మద్ శిబిరాన్ని నాశనం చేసిన భారత్ ఇప్పుడు ముప్పై ఆరు రాఫెల్ జెట్లతో మరింత శక్తివంతంగా మారింది. ఇక రాఫెల్ జెట్లు మీటియర్ క్షిపణులు, scalp cruise missiles, radar jamming సామర్థ్యాలతో శత్రు స్థావరాలను ఖచ్చితంగా తాకగలవు. రా ఇంటెలిజెన్స్ బ్యూరో, కార్టోసాట్ ఉపగ్రహాలు, డ్రోన్లు రియల్ టైం ఇంటెలిజెన్స్ ను అందిస్తున్నాయి. ఈ దాడులు టీఆర్ఎఫ్, లష్కర్ సామర్థ్యాన్ని నాశనం చేయనున్నాయి. ఇక భారత్ అధునాతన సాంకేతికత, శిక్షణ పొందిన పైలట్లు ఈ ఆపరేషన్ను విజయవంతం చేస్తారు. పాకిస్తాన్ ఏదైనా ప్రతిదాడి చేసినా భారత వాయుసేన దాన్ని తిప్పికొట్టే సామర్థ్యం కలిగి ఉంది. ఇక రెండో ఆప్షన్ నియంత్రణ రేఖ అంటే ఎల్ఓసి వెంబడి దాడులు. పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని నిలిపివేస్తామని బెదిరించిన నేపథ్యంలో భారత్ ఎల్ఓసి వెంబడి ఉగ్రవాద శిబిరాలు, పాక్ అవుట్ పోస్టులను లక్ష్యంగా చేసుకోవచ్చు. భారత సైన్యం యొక్క ఒకటి పాయింట్ మూడు మిలియన్ సైనికులు, special forces, Rashtriya rifles, Victor force పీఓకేలోని నలభై రెండు లాంచ్ ప్యాడ్లలో శిక్షణలో ఉన్న నూట పది నుంచి నూట ముప్పై మంది ఉగ్రవాదులను నాశనం చేయగలరు. రెండు వేల పదహారు ఉరి సర్జికల్ స్ట్రైక్లో ఏడు శిబిరాలను ధ్వంసం చేసిన భారత్ ఇప్పుడు డ్రోన్లు, ఆర్టిలరీ మద్దతుతో మరింత సమర్థవంతంగా దాడులు చేయగలదు. రెండు వేల ఇరవై నాలుగులో పాకిస్తాన్ అరవై సీజ్ ఫైర్ ఉల్లంఘనలు చేసింది. ఇది భారత్కు చట్టబద్ధమైన కారణమిస్తుంది. ఈ దాడులు చొరబాట్లను నిరోధిస్తున్నాయి. హిమాలయ భూభాగం సవాళ్లు ఉన్నప్పటికీ భారత సైన్యం నైపుణ్యం, అనుభవం ఈ ఆపరేషన్ను విజయవంతం చేయగలవు. ఇక మూడో ఆప్షన్ సర్జికల్ స్ట్రైక్స్. రెండు వేల పదహారు ఉరి స్ట్రైక్లో డెబ్బై కమాండోలు ఏడు శిబిరాలను ధ్వంసం చేసినట్లు భారత్ యొక్క పారా స్పెషల్ ఫోర్సెస్, గరుడ్ కమాండోలు పీఓకేలని ఉగ్రవాద శిబిరాలపై రహస్య దాడులు చేయగలవు. తొమ్మిది పారా స్పెషల్ ఫోర్స్ బెటాలియన్లు, ఎన్ఎస్జీ, గరుడ్ కమాండోలు రాత్రిపూట ఆపరేషన్లలో నైపుణ్యం కలిగి ఉన్నారు. డ్రోన్లు, ఉపగ్రహ చిత్రాలు ఖచ్చితమైన లక్ష్యాలను ఛేదించగలవు. ఈ దాడులు పాకిస్తాన్కు షాక్ గురి చేయడంతో పాటు ఉగ్రవాదులకు గట్టి హెచ్చరికనే జారీ చేయగలవు. భారత కమాండోల శిక్షణ, రియల్ టైం ఇంటెలిజెన్స్ ఈ ఆపరేషన్ను అత్యంత సమర్థవంతం చేస్తాయి. పాకిస్తాన్ నిఘాను పెంచినప్పటికీ భారత్ రహస్య ఆపరేషన్ సామర్థ్యం ఈ దాడులను విజయవంతం చేస్తుంది. ఇక నాలుగో ఆప్షన్ ఫిరంగులు, స్నైపర్లతో దాడులు. ఎల్ఓసి వెంబటి Bofors one fifty five millimetres, M triple seven howitzer, Beretta fifty calibre sniper guns, మోర్టార్లతో పాక్ out పోస్టులు, సరఫరా మార్గాలను ధ్వంసం చేయవచ్చు. భారత్ వద్ద మూడు వేల ఫిరంగులు, two hundred M triple seven హావిట్జర్లు, ధనుష్ guns ఉన్నాయి. ఇవి నలభై కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను కూడా తాకగలవు. స్నైపర్ యూనిట్లు రాత్రిపూట ఖచ్చితమైన దాడులు చేస్తాయి. ట్వంటీ ట్వంటీలో ఒక పది అవుట్ పోస్టులను ధ్వంసం చేసిన భారత్ ఇప్పుడు ఆ ఆప్షన్తో తక్షణ ఒత్తిడి తీసుకురాగలదు. ఇక ఈ దాడులు ఉగ్రవాద సరఫరా మార్గాలను నాశనం చేస్తాయి. భారత సైన్యం ఆర్టిలరీ శక్తి, స్నైపర్ నైపుణ్యం ఈ ఆప్షన్ను సమర్థవంతం చేస్తాయి. పహల్గాం దాడి భారత్కు సవాల్ విసిరినప్పటికీ భారత సైన్యం శక్తి, దేశభక్తి, అధునాతన సాంకేతికత ఈ దాడికి గట్టి జవాబు ఇవ్వగలవు. సర్జికల్ స్ట్రైక్స్, ఫిరంగి దాడులు పాక్ను మట్టి కరిపించగలవు. భారత్ దృఢ నిశ్చయం, సైనిక సామర్థ్యం ఉగ్రవాదులకు, వారికి మద్దతిచ్చే పాకిస్తాన్కు గట్టి గుణపాఠం చెప్పబోతోంది. ఏ రకంగా చూసుకున్నా పాక్ను భారత్ చిత్తు చిత్తుగా ఓడించి విజయం సాధించగలదు. ఇక ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.